Hi everyone, welcome to Mister and Missus Rajani Krishna YouTube channel. మురుకులు ప్రిపరేషన్ జరుగుతుంది, మా అమ్మ చేస్తుంది. బియ్యపిండి, మినప్పప్పు, పెసరపప్పు, మినప్పప్పు పెసరపప్పు టీ గ్లాస్కి తీసుకున్నానండి. కేజీ స్టోర్ బియ్యం అండి, నానబోసుకొని ఆడించుకొచ్చాను. తగినంత ఉప్పు, అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసింది మా అమ్మ కారపొడి. ఉప్పు, కారపొడి, కొద్దిగా సోడా ఉప్పు వేశారు. వెన్న వేసారండి. వెన్న వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయి ఉంటుంది. ఫైనల్గా మా మమ్మీకి మురుకులు చేయాలనిపించింది ఈరోజు మా డాడీ గారి కోసం. జీలకర్ర ఇందాక వేసాను, మా మమ్మీకి సరిపోలేదంట, మళ్ళీ వేయమంటున్నారు. ఆ దబర్లో వచ్చేసి గోరువెచ్చగా నీళ్లు వేడి చేసుకున్నానండి. అవి వేసి ఇప్పుడు కలుపుతారు పిండి. పాలు కూడా వేసుకోవచ్చు, పాలు లేకపోయినందువల్ల గోరువెచ్చగా వాటర్ చేసుకొని ఆ వాటర్తో కలుపుతుంది మా మమ్మీ. ప్యాకెట్ పాలు తీసుకొస్తాను మమ్మీ అంటే వద్దు అన్నారు, అందుకోసం నీళ్ళతోటి కలిపేస్తున్నాం. ఫైనల్గా మురుగుల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆయిల్ హీట్ చేసుకొని
క్వాంటిటీ అప్పటి నుంచి వీడియో తీసాను, కానీ వీడియో సేవ్ అవ్వలేదు. My bad luck. Oil heat అయింది, మురుకులైతే వేసేసుకున్నాను బాండ్లో.
पतल पतल चाँडै पाक्छ कि पातलो गरेपछि।
మంచిగా ఫ్రై అయినాయి మురుకులు.
ఫైనల్లీ కరకరలాడే మురుకులు రెడీ. టేస్ట్ చేసి చూద్దాం. సూపర్ అండి. Please like, share, subscribe my channel. Please support me. చిన్న లైక్ ఇచ్చేసిపోవచ్చు కదా.